ఎస్సీ వర్గీకరణతోనే మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని మాదిగ కులస్తులు పేర్కొన్నారు. లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే కార్యక్రమం ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరుగుతున్న సందర్భంగా మాదిగ కులస్తులు కమాన్పూర్ మండలం పెంచికల్పేటలో డప్పు చప్పుళ్లతో ర్యాలీ నిర్వహించి మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ అనేక పోరాటాల ద్వారా ఎస్సీ వర్గీకరణ జరగాలని పోరాటాలు చేస్తూనే ఉన్నాడని, అట్టి పోరాటాల ఫలితమే నేడు ఎస్సీ వర్గీకరణకు ఒక ఫలితం కనబడబోతుందని పేర్కొన్నారు. ఈ నెల ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరిగే మాదిగ మాదిగ ఉపకులాల మహాసభకు ప్రతి ఒక్క మాదిగ కులస్తుడు తప్పకుండా డప్పుతో రావాలని పేర్కొన్నారు.
ఫిబ్రవరి ఏడో తారీఖు రోజున లక్ష డప్పులు వేల గొంతుల సాంస్కృతిక కార్యక్రమం, డప్పుల సాంస్కృతిక కార్యక్రమం హైదరాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. కావున మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులైనా, మాదిగ ఉపకులాలకు సంబంధించిన వారు ప్రతి ఒక్కరూ వచ్చేసి ఆ సాంస్కృతిక ప్రదర్శనను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈరోజు ఎనిమిదో కాలనీ పెంచికల్పేట గ్రామంలో మాదిగ సోదరులు అందరూ కూడా ఎవరు పిలిచినా పిలవకపోయినా నా మాదిగ జాతికి సంబంధించిన వర్గీకరణ జరగాలి, వర్గీకరణ జరుగుతూనే నా మాదిగ సామాజిక వర్గానికి, నా మాదిగ ఉపకులాలకు పూర్తి స్థాయిలో లాభం జరుగుతుంది, లేకపోతే ఇంకా వంద సంవత్సరాలు వెనకకు పోయే దుస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా యునానిమస్గా ఎక్కడ తట్టినా కూడా, ఏ ఊర్లోకి పోయినా కూడా మాదిగ దప్పులు మోగించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతమైనది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నాను. అదే సందర్భంగా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ లక్ష్య సాధనలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కృష్ణమాదిగ గారు ఇరవై మంది ఇదే ఇదే ఇట్లనే ఒక ఇరవై మందితోటి వర్గీ ఎంఆర్పిఎస్ ప్రారంభమై చేస్తే, ఏదైతే ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ లక్ష్య సాధనలో ముందుకు పోతూనే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి ఎంఆర్పిఎస్ అనేక సంస్ అనేక సామాజిక వివక్షతలకు గురైన దాని మీద ప్రతి ఒక్క దాని మీద పోరాటం చేసిండ్రని ఈ సందర్భంగా తెలుస్తున్నాను. సమాజం ఈరోజు పూర్తి స్థాయిలో భారతదేశంలో ప్రతి ఒక్క పార్టీ కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తి కావచ్చు, విఘ్నులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మేధావులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎంఆర్పిఎస్కు సపోర్ట్ చేస్తున్నారంటే ఆషామాషిగా సపోర్ట్ చేస్తలేరు. ఎస్సీ ఏబీసీ అడుగుల వర్గంలో న్యాయం ఉన్నది, ఇది న్యాయమైన పోరాటం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ పూర్తి స్థాయిలో ఒక సామాజిక వివక్షతకు గురైన ప్రతి ఒక్క అంశం మీద ఎంఆర్పిఎస్ పోరాటం చేసింది. వారందరికీ కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయాలి, వారందరికీ కూడా మద్దతు చేయాలని చెప్పేసి ఈరోజు మాదిగలే కాదు, అన్ని అన్ని వర్గాలకు సంబంధించిన ప్రతి పార్టీలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా, అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు కూడా రేపటి రోజున హైదరాబాద్కి వచ్చేసి ఇది దిగ్విజయంగా చేసే పరిస్థితి కనబడుతుంది.